హాయ్ వ్యూవర్స్, సినిమా ఇండస్ట్రీలో క్వాలిటీ అనేది బాగా పెరిగిపోతోంది. ప్రతి హీరో డిఫరెంట్ సబ్జెక్టుల్ని ఎంచుకుంటూ దాన్ని క్వాలిటీగా స్క్రీన్ మీద ప్రజెంట్ చేయాలి అనే ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉన్నారు. ఇక స్టార్ హీరోలు కూడా డిఫరెంట్గా విభిన్నమైన పాత్రల్లో నటించాలి అని ట్రై చేస్తూ ఉన్నారు. రీసెంట్గా నాగార్జున లాంటి నటుడు సైతం మనం చూసాం, కుబేరా మూవీలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో పోషించారు, దాంతో మెప్పించారు కూడా. అదే ఇప్పుడు అందరిలో ఇంట్రెస్ట్ ని కలిగిస్తోంది. అంటే స్టార్ హీరోలు కూడా మంచి పాత్ర దొరికితే విలన్ గా నటించైనా వాళ్ళు మంచి నటులుగా ప్రూవ్ చేసుకోవచ్చు అనే ఒక బెస్ట్ థాట్ అయితే వాళ్ళకి వచ్చింది. మరి దీనికి అంతటికి రీజన్ అయితే నాగార్జున అని చెప్పొచ్చు. ఇక దీంతో పాటుగా రజనీకాంత్ హీరోగా Lokesh Kanagaraj దర్శకత్వం వహించి రాబోతున్న కూలీ సినిమాలో కూడా నాగార్జున విలన్ రోలే పోషిస్తున్నారు అని టాక్ ఉంది. మరి అన్ని అనుకున్నట్లుగా గనక కుదిరితే ఈ సినిమా కూడా డౌట్లెస్ గా ఇండస్ట్రీలో భారీ రికార్డ్స్ అయితే కొల్లగొట్టచ్చు. ఆగస్ట్ 14న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమా విషయంలో Lokesh Kanagaraj జాగ్రత్తలు చాలానే తీసుకున్నారు. ఎందుకంటే నాగార్జున తెలుగులో సూపర్ స్టార్, తమిళ్లో కూడా మంచి పేరుంది ఆయనకి. ఎక్కడ తేడా జరిగినా కూడా ఫ్యాన్స్ మధ్య గొడవలు స్టార్ట్ అయిపోతాయి, అది కాస్త వివాదం అవుతుంది. అందుకే ఇద్దరి పాత్రలు సమానంగా ఉండేలాగా డైరెక్టర్ జాగ్రత్తలు తీసుకున్నారు అని ఇండస్ట్రీలో టాక్ నడుస్తోంది. ఇక నాగార్జునకి రజనీకాంత్ కి మధ్య ఈ సినిమాలో ఒక భయంకరమైన ఫైట్ అయితే ఉండబోతోందట. అందులో ఎవరు ఎవరిని డామినేట్ చేస్తారు అండ్ ఎవరి వల్ల ఎమోషన్ పండుతుంది అనేది కూడా తెలియాల్సింది. కూలీ సినిమాలో రజనీకాంత్ ని నాగార్జున డామినేట్ చేస్తాడా, లేదా నాగార్జుననే రజనీకాంత్ ని డామినేట్ చేస్తూ మూవీ సాగుతుందా అనేది తెలియాలంటే మాత్రం ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే.